నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుందాం. Anuvadinchadam Antha Veasy Kadu. జూన్ నెల ప్రసంగం వివరాలు. ఒకసారి తెలిసిన వాళ్ళు నాతో మాట అన్నారు, స్వంతంగా ఏదైనా ఊహించి రాయడమే కళ, అంతేగాని నువ్వు చూసిన కథలు చెప్పడం లేదంటే నాలుగు చోట్ల చదివి ఒక వ్యాసం రాయడం సాహిత్యం అనిపించుకోదు. అంతకన్నా తక్కువ ఏమిటంటే అనువదించడం. అప్పటికే ఒక రచయిత రాసిన దాన్ని వేరే భాషలోకి మార్చినంత మాత్రాన అది రచనా సామర్థ్యం అంటే ఎలా కుదురుతుంది? అందుకే వాళ్ళందరినీ రచయితలు అనాలంటే నాకు నచ్చదు అన్నారు. ఒక్కసారి దిమ్మ తిరిగింది నాకు. ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయా సాహిత్యం విషయంలో అని. ఎలాంటి వారైనా తను చూసేదానికి ఊహ జోడించి మాత్రమే రాయగలరు. ప్రపంచంలో జరగని విషయాన్ని ఎంతకని ఊహించగలం ఎవరమైనా? ఒకవేళ అలా ఊహించి రాసినా అందులో లోతెక్కడుంటుంది? పైగా అనుభవాలేగా, అందులో ఏముంది? నేను రాయగలను. నేను తలుచుకుంటే పొత్తూరి విజయలక్ష్మి, సోమరాజు సుశీలను మించిపోయేలా అనుభవాలు రాయగలను అనుకునే వారిలో అనుభవాలను వ్యక్తీకరించడం ఎంత కష్టం అనేది తెలియదనే చెప్పాలి. ఒక కథ రాసి చూస్తే తెలుస్తుంది మన తడాఖా. అలాగే వ్యాసాలు కూడా నాలుగు చోట్ల చదివి మనం ఒక ఒపీనియన్కి వచ్చి ఒక వ్యాసం రాయడమే సరైన పద్ధతి. అప్పుడే మన దృక్పథానికి వైశాల్యం లభిస్తుంది. ఇంకా అన్నిటికన్నా అండర్ రేటెడ్ అనువాదం. మనకు వచ్చిన ఒక భాషలో నుండి ఇంకో భాషలోకి తర్జుమా చేయడమే కదా అనుకుంటారు చాలామంది. కానీ ఒక స్థలకాలాలకు సంబంధించిన ఒక విషయాన్ని, మూల భాష సంస్కృతిని అర్థం చేసుకుంటూ రచయిత హృదయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడమే కాక వారి అభిప్రాయాలను కూడా పూర్తిగా నమ్మి వేరే రచయిత శైలిని కొనసాగిస్తూ మన శైలిని రానియకుండా జాగ్రత్త పడుతూ ఒక్క వాక్యం రాయాలన్నా ఎంత కష్టమో అనువాదం చేసేవారికే తెలుస్తుంది. పక్క నుండి చూస్తే అర్థం కాదు. పైగా రచయితగా మనకంటూ ఒక వ్యక్తీకరణ ధోరణి ఉంటుంది, రచనా శైలి ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టాలంటే మనం అనువదించే రచయితకు ఎంతగా సబ్స్క్రైబ్ అయితే అది సాధ్యమవుతుంది. పాఠకుల్లో రెండు రకాలు ఉంటారు. ఒక రకం వాళ్ళకి ఏ భాషకి, ఏ ప్రాంతానికి, ఏ దేశానికి, ఏ సంస్కృతికి చెందిన సాహిత్యం అయినా అనువాదంలో అచ్చ తెలుగు అయిపోవాల్సిందే. మనం ఒక మాట వింటూనే ఉంటాం, ఇది తెలుగేతర రచన అంటే నమ్మబుద్ధి కావడం లేదు, అంతగా తెలుగీకరణ చేశారు అని.
ఇక రెండో రకం పాఠకులు ఆయా స్థలకాలాలకు, ఆ ప్రాంతపు సంస్కృతికి, అక్కడి జీవన విధానానికి, ఆ ప్రాంతపు ప్రజల ఆలోచన విధానాన్ని అర్థం చేసుకునే స్థితికి తీసుకువెళ్లగల అనువాదాలను ఇష్టపడతారు. ఈ రెండు విధానాల్లోనూ అసలైన అనువాదం అంటే రెండోదే అంటాను నేను. పూర్తిగా అసలు భాష, ప్రాంతాల నుండి దూరమైపోయి అనువదించబడిన భాషలోకి వచ్చేయడం అంటే ఒక ప్రాంతపు మట్టిలో మాత్రమే దొరికే సారాన్ని అందుకొని పెరిగిన ఒక మంచి చెట్టును పెగిలించి వేరే మట్టిలో నాటడం లాంటిది. చెట్టు బతికే ఉంటుంది, కానీ దాని మట్టిలో ఉన్నప్పుడు ఉన్నంత బలం వేరే చోట రాదు. అందుకే పూర్తిగా వేరే భాషలోకి తెచ్చేయడాన్ని అనుసృజన అనవచ్చేమో, అనువాదం మాత్రం కాదు. పైకి కేవలం తర్జుమా మాత్రమే అన్నట్టు కనబడే అనువాదం నిజానికి ఒక కళ. కొన్నిసార్లు ఒక భాషలోని ఒక పదం ఆ నేలకి ఎంత పర్సనల్ అంటే దానిని అనువదించడం అసాధ్యం. ఒకవేళ అటు ఇటుగా అనువదించినా ఆ పదానికి ఉండే అసలైన విలువ రాదు. అలాంటప్పుడు ఒక అనువాదకుడు లేదా అనువాదకురాలు ఏం చేయాలి? అలాగే కొన్ని విషయాలు ఆ ప్రాంతానికే ప్రత్యేకం. తెలుగు వాళ్ళు ఎవరైనా మంచి కబురు చెప్తే వెంటనే వాళ్ళ నోరు తీపిచేస్తారు. ఏదైనా పిండి వంటతో ఆ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. అదే అమెరికా లాంటి చోట్ల షాంపైన్ సీసా ఓపెన్ చేస్తారు, చీర్స్ చెప్పుకుంటారు. మనకెలా తెలుస్తుంది? ముఖ్యంగా ఎప్పుడూ వేరే దేశాలను చూడని వారికి పుస్తకాలు, సినిమాలేగా మాధ్యమం. అలాంటప్పుడు ఓ ఆంగ్ల పుస్తకాన్ని అనువాదం చేస్తున్న ఒక రచయిత మన దగ్గర అలా మందు తాగరు కాబట్టి వాళ్ళు పాయసం వండుకుంటున్నట్టు మారుస్తాను అంటే ఎంత అసమంజసంగా ఉంటుంది. మరీ అంత పెద్ద పెద్ద విషయాలు నిజంగా మార్చకపోయినా చాలామంది పెద్ద అనువాదకులే తెలుగీకరించే ప్రయత్నంలో అసలు పుస్తకంలోని ప్రాంతాలకు అన్యాయం చేసిన ఘట్టాలు చాలానే ఉన్నాయి. నా దృష్టిలో అది అందుకే అనువాదం అనిపించుకోదు, అనుసృజన అవుతుంది. నా దృష్టిలోనే సుమా, కొందరికి ఆ పద్ధతే నచ్చవచ్చు. అందుకే అనువాదం అంటే డెసిషన్ మేకింగ్. త్రాసుకు అటు ఉంటారా ఇటు ఉంటారా, ఒక్కోసారి పాఠకులకు అర్థం అవడం కోసం మధ్యలో ఉంటారా అనేదే ఒక రచయితను గొప్ప అనువాదకునిగా లేదా అనువాదకురాలిగా నిలబెడుతుంది. సమకాలీన సాహిత్యంలో అలాంటి ఒక మంచి అనువాదకురాలు నాకు తెలుసు. రచయితను చాలా జాగ్రత్తగా ప్రేమగా పట్టుకొని మనకి చూపిస్తారామె. భాష, ప్రాంతం, సంస్కృతి, రచయిత రచనా పటిమతో సహా మన కళ్ళెదురుగా సాక్షాత్కరింపచేయడం ఆమె ప్రత్యేకత. యలమీ ప్రచురణ సంస్థ వ్యవస్థాపకురాలు, కథకురాలు, అనువాదకురాలు శ్రీ పూర్ణిమ తమ్మిరెడ్డి గారి గురించే నేను మాట్లాడేది.
మంటో, హమీద్ దల్వాయి లాంటి మహామహులను అనువదించిన ఘటికురాలామె. అందుకే జూన్ నెల ప్రసంగానికి వారిని వక్తగా ఆహ్వానించాం. జూన్ మొదటి శనివారం 1వ తారీఖున ఉదయం 9:30 గంటలకు అనువాదం 101 అనే అంశంపై మాట్లాడతారు పూర్ణిమ. అనువాద రచయితగా ఆమె అనుభవాల దగ్గర నుండి ఈ సాహితీ ప్రక్రియలోని సులువులు, సూచనలు, కష్టనష్టాలు, తృప్తి కలిగించే సందర్భాలు ఇలా ఎన్నో మనతో పంచుకోనున్నారు. నేనైతే నా అనుమానాలు, ప్రశ్నలతో సిద్ధం. మరి మీరు? జోయన్నా యులిసిస్ విశ్లేషణ. మీకు ఎప్పుడైనా ఇంటి నుండి, బాధ్యతల నుండి, పని నుండి పారిపోయి కొన్ని రోజులు ప్రశాంతంగా బతకాలనిపించిందా? అనిపించింది కదా? అనిపించాలి కూడా. ఎందుకంటే అది మానవ సహజం. చాలామంది అలా తమకి తాము సమయాన్ని కేటాయించుకోవడాన్ని తప్పుగా చూస్తారు. అలా చేయడం సెల్ఫిష్నెస్గా భావిస్తారు. ఒకవేళ అలా ఒక బ్రేక్ తీసుకుంటే తామేదో పెద్ద పాపం చేసేసాం అనుకుంటారు. ఇక అలాంటి ఆలోచన పంచుకుంటే మన పక్కన వాళ్ళ హడావిడి చెప్పాల్సిన పనే లేదు. అలా పని నుండి, బాధ్యతల నుండి బ్రేక్ తీసుకోవడం అంటే మహాపాపంగా చిత్రీకరిస్తారు. ఆ మాటలేం వినకండి. ప్రతి వారికి బ్రేక్ తప్పనిసరి. కాస్త ఊపిరి తీసుకోవాలి, కొంచెం ఒంటరిగా గడపాలి, ఉరుకులు పరుగులు లేకుండా కాస్త రిలాక్స్ అవ్వాలి. అలా కాకుండా అక్కడే ఆ చక్రంలోనే అలుపెరగక తిరగడం వలన మన quality of life, quality of work కూడా తక్కువగానే ఉంటాయి. ఒక్కసారి రిఫ్రెష్ అయితే వచ్చే శక్తే వేరు. అంతకు ముందుకు ఆ తర్వాతకి మనం చేసే పనుల్లో మనకే చాలా తేడా కనిపిస్తుంది. మనల్ని మనం చూసుకుంటేనే కదా మన బాధ్యతల్ని మరింత ప్యాషన్తో నిర్వర్తించగలం. అదే మంత్రం, అదే కిటుకు. అలా ఒక బ్రేక్ తీసుకున్న ఒక అమ్మాయి కథే ఈ నవల. ప్రముఖ ఆంగ్ల రచయిత్రి మేరీ సార్టన్ 1963లో రాసిన నవల ఇది. తల్లిని కోల్పోయి తండ్రి ఆలనా పాలనా, ఉద్యోగాలతో గానుగ బతుకు జీవిస్తున్న జొయన్నా అనే యువతి కథ ఇది. అదే చట్రంలో తిరిగే ఆమె తీసుకున్న ఒక చిన్న విరామం ఆమె జీవితాన్నే కాదు, ఆలోచనా దృక్పథాన్ని కూడా మార్చేసింది. అంతేకాదు, అప్పటిదాకా కూతురిపై ఆధారపడే తండ్రిలోనూ పునరుజ్జీవనం నింపింది. అంతేకాదు, యులిసిస్ జీవితాన్ని మార్చేసింది. ఎవరా యులిసిస్? జోయన్నాకు యులిసిస్కి సంబంధం ఏంటి? జోయన్నా యులిసిస్ జీవితంలోకి ఎలా వచ్చింది? తర్వాత ఏమైంది అనేవి ప్రముఖ రచయిత్రి, విశ్లేషకురాలు శ్రీమతి మాలతీ చందూర్ గారు ఈ పుస్తకంపై రాసిన విశ్లేషణలో వినాల్సిందే. ఈ విశ్లేషణ ఈ వారం విడుదలవుతోంది. పరుగులు పెట్టడం ఎంత ముఖ్యమో ఒకసారి ఆపి చుట్టూ చూడడం కూడా అంతే ముఖ్యం అని తెలుస్తుంది ఈ పుస్తకం గురించి వింటే. తప్పకుండా వినండే. ఇవండి ఈ వారం కథలు కబుర్లు. వచ్చే వారం కథలు కబుర్లలో మిమ్మల్ని తప్పకుండా కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.